హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Jessica kallempudi. ఈరోజు మీకు ఒక మంచి రసం చేసి చూపిస్తానండి. ఎంత బాగుంటుందంటే ఒక్క రసంతో అన్నం మొత్తం తినేయొచ్చు అనమాట. కూర కూడా అవసరం లేదు. అది ఏం రసం అనుకుంటున్నారా? ఉసిరికాయ రసం అండి. ఉసిరికాయ కొబ్బరికాయతో రసం మీకు ఎలా చేయాలో చూపిస్తాను. కావాల్సిన ఉసిరికాయలు మీకు క్వాంటిటీని బట్టి తీసుకోండి. కొబ్బరికాయ ఒక ముద్ర కొబ్బరికాయ, టమాటీలు, కరివేపాకు, ఒక ఎండుమిరపకాయ, ఇవన్నీ చక్కగా మిక్సీ కొట్టేసాను. మిక్సీ కొట్టేసిన తర్వాత ఒక గిన్నెలోకి వేసి తగినంత వాటర్, మీకు ఎంతమంది ఉంటారో చూసుకొని క్వాంటిటీని బట్టి వాటర్ కలుపుకోవాలి. వాటర్ కలుపుకున్న తర్వాత పల్చగా రసంలాగా చేయాలి. రసంలా తయారు చేసుకున్న తర్వాత మనం ఇందులోకి తగినంత కారం వేసుకోవాలి, పసుపు వేసుకోవాలి, తర్వాత వచ్చి బెల్లం వేసుకోవాలి, తగినంత సాల్ట్ వేసుకోవాలండి, రసం పౌడర్ కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసి బాగా కలపాలి. ఈలోపు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉసిరికాయ రసం అయితే చాలా చాలా బాగుందండి. వారానికి ఒకసారైనా ఇలాగ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. అదేవిధంగా ఇమ్యూనిటీ కూడా మనకి బూస్ట్ అవుతుంది, రోగ నిరోధక శక్తి కూడా పెరుగుతుందండి. అయితే ఈ రసం స్టవ్ మీద పెట్టి చాలా బాగా మరిగించాలి, మొత్తం అంతా మరగాలి. మరిగిన తర్వాత మనం పోపుకి రెడీ చేసుకోవాలండి. పక్కనే పోపుకైతే ఉల్లిపాయలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు చేసుకున్న తర్వాత వెల్లుల్లిపాయలు, మిరియాలు కూడా దంచేసి పక్కన పెట్టుకోవాలండి. ఈ రసం బాగా తలతల తలతల మరిగిపోయిన తర్వాత మనము ఈ పోపు ఆయిల్ వేసి బాగా వేగనిచ్చి మనం ఈ రసం మరుగుతున్న దాన్ని కట్టేసి అందులో తిరిగేసి మూత పెట్టేయండి. మూత పెట్టేసిన తర్వాత అయిపోయిందండి. టేస్ట్ చూడండి, నిజం చెప్తున్నాను, నెక్స్ట్ లెవెల్గా ఉంటుంది. మళ్ళీ కూడా మీ ఇంట్లో వాళ్ళు చేయమని అడుగుతారనమాట. ఇది నాకు మా ఫ్రెండ్ సజెస్ట్ చేసింది, రసం చేయి చాలా బాగుంటుందని చెప్పేసి. అయితే ఒకసారి నేను ఆల్రెడీ ఇంట్లో ట్రై చేశాను, చాలా బాగుంది. అందుకని మళ్ళీ ఒకసారి మీకు చూపిద్దామని చెప్పి, ఎవరికైనా తెలియని వాళ్ళకి యూజ్ అవుతుందని చెప్పేసి నేను ఉసిరికాయ రసం చేశానండి. ఒకసారి మీకు తెలియనట్లయితే ఒకసారి ట్రై చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే మన వీడియోని షేర్ చేయండి. చాలా వీడియోస్ ఉన్నాయండి మన ఛానల్లోని. ఒకసారి మీరు ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే పాత వీడియోస్ కూడా వెళ్ళి చూడండి, అందరికీ యూజ్ అయ్యేవి. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకునే విధంగానే చేశానండి. ప్రతి ఒక్కరికి యూజ్ అవుతాయి వీడియోస్ అయితే చాలా బాగుంటాయి. సింపుల్గా చేశాను ప్రతి వీడియోని కూడా. ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you అండి.